హలో అండి, welcome to M I stitching. మనము ముందు వీడియోలో చూసాం కదా, కటింగ్ అనేది ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లల వరకు ఈ యూనిఫామ్ అనేది కటింగ్ సెట్ అవుతుంది అని చెప్పానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూద్దాం. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే నా ఛానల్లో ఉంది, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడైతే మనము షర్ట్ stitching అయితే చూద్దాం. ఇదండి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీసేసుకుందాం. మనము మనము కాజా పట్టి అలాగే బటన్స్ కోసము మనము ప్లేస్ అయితే వదులుకున్నాం కదా, అక్కడైతే చిన్న ఖర్చు అయితే పెడుతున్నాను. పైవైపు అంటే ఎక్స్ట్రా క్లాత్ అయితే వదిలాం కదా, ఎక్కడి వరకు మర్చుకోవాలనేది మనకు అర్థమవుతుంది. మనము ప్లేస్ వదులుకున్న దాన్ని ఇలా డబుల్ హోల్డింగ్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. చూసుకొని రాంగ్ వైపు రైట్ వైపు అనేది మెయిన్ క్లాత్ వైపు చూసుకొని మడత అనేది వేసేసుకొని ఇలా ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. నేను కుట్టే యూనిఫామ్కి లైన్స్ ఉండడం వల్ల రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అనేది ఈజీగా తెలుసుకుంటున్నాను. మీరు ఒకవేళ ప్లెయిన్ క్లాత్ అయితే కొంచెం చూసుకొని రైటు అలాగే రాంగ్ వైపు చూసుకొని అయితే స్టిచ్చింగ్ వేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ అనేది కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి. కాజా అలాగే బటన్స్ క్లాత్ రెండు అయితే స్టిచ్ వేసేసుకున్నాను. నెక్ వైపు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసిన క్లాత్ని ఒకసారి చెక్ చేసుకోండి, అంటే రైట్ లెఫ్ట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ సైడ్ క్లాత్ అయితే తీసేసుకొని మనము వేస్ట్ క్లాత్ కోసము రెండు క్లాతులను అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాతులను అయితే ఈ బ్యాక్ సైడ్ క్లాత్లకి స్టిచ్ చేసుకోవాలి. మనము వేస్ట్ క్లాత్ అనేది కింద పెట్టేసుకోండి. అలాగే నెక్ కోసము పీస్ కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ అనేది రైట్ సైడు బ్యాక్ పార్ట్ పైన పెట్టేసుకొని రాంగ్ సైడ్ పైకి ఉంచుకోవాలి. పైకి ఉంచుకున్న తర్వాత ఒక స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసుకోండి. తర్వాత రెండిటిని ఓపెన్ చేసి పైవైపు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకొని చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ క్లాత్ పైన ఫ్రంట్ బటన్స్ కాజాలు రెండు క్లాతులను అయితే పెట్టేసుకొని షోల్డర్స్ అనేది స్టిచ్ వేసుకోండి. చూసుకొని ఎక్కువ తక్కువ లేకుండా అడ్జస్ట్మెంట్ నీట్గా ఉండేలా చూసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ను ఓపెన్ చేసుకొని పైవైపు మరో స్టిచ్ బ్యాక్ క్లాత్ పైన పడేలా మరో స్టిచ్ అయితే వేసుకోండి. చుట్టూ ఉన్న అడ్జస్ట్ క్లాతులు వేస్ట్ క్లాత్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రౌండ్ అనేది ఒకవేళ చిన్నపిల్లలైతే కొంచెం తక్కువ కట్ చేసుకోండి, పెద్దవాళ్ళు అయితే ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు క్లాతులను అయితే నీట్గా పట్టుకొని చూసుకోండి. చంక వైపు సమానంగా పట్టుకొని పైన షోల్డర్స్ దగ్గర చిన్న ఖర్చు అనేది పెట్టండి. చంకలు రెండు సమానంగా పట్టుకోవాలి. పైన మనము షోల్డర్స్ దగ్గర క్లాత్ జాయింట్ చేసాం కదా, అక్కడైతే ఒక చిన్న ఖర్చు పెట్టండి. ఆ ఖర్చు అనేది హ్యాండ్ జాయింట్ కోసం సెంటర్ పాయింట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కోసం అయితే నేను ఆపోజిట్ కలర్ బార్డర్ అయితే వేస్తున్నాను. ఇది బాయ్స్కైనా గర్ల్స్కైనా ఇలా వేసాము అంటే నీట్గా అయితే ఉంటుంది. ఇది ఒక బేబీకి ఫ్రాక్ పైన షర్ట్ కాబట్టి నేనైతే ఇలా వేస్తున్నాను. ఇదైతే ఆప్షన్ ఫ్రెండ్స్, మీ ఇష్టము. మీరు ఓన్లీ చిన్న ఖర్చు పెట్టుకున్నాం కదా మనము, అక్కడైతే మడత పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఆపోజిట్ కలర్ బార్డర్ అయితే వేస్తున్నాను. ఇలా రెండు హ్యాండ్స్కి బార్డర్ని అయితే రెడీ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్, అంటే ఫ్రంట్ బ్యాక్ మనం జాయింట్ చేసాం కదా, ఆ క్లాత్ అయితే తీసేసుకొని హ్యాండ్ని అయితే జాయింట్ చేసుకోండి. ఇలా ఖర్చులు రెండు హ్యాండ్స్కి సమానంగా ఉండేలా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది కరువు తీయాలి. ఇలా కరెక్ట్ లెంత్ ఇలా తీసిన తర్వాత ఒకసారి హ్యాండ్ అయితే సరిచూసుకోండి. కరెక్ట్గా ఉంటే ఏం లేదు, లేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని నీట్గా అయితే ఒక స్టిచ్ వేసుకోండి. మీరు షోల్డర్ సెంటర్ నుంచి అయినా జాయిన్ చేసుకోండి. నాకైతే కరెక్ట్ లెంత్ వచ్చేసింది, అందుకే స్టార్టింగ్ నుంచే హ్యాండ్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసిన క్లాత్ని అయితే ఓపెన్ చేసుకొని పై వైపు ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఆ స్టిచ్ అనేది హ్యాండ్ పైన పడకుండా మెయిన్ క్లాత్ బాడీ క్లాత్ పైన పడేలా చూసుకొని పై వైపు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలానే రెండు హ్యాండ్స్ని అయితే జాయింట్ చేసుకోండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ని అయితే నీట్గా సరిచూసుకోండి. బటన్స్ అలాగే కాజా పట్టీలు. నెక్స్ట్ వచ్చేసి కాలర్ అనేది లాస్ట్లో జాయిన్ చేద్దామండి. ఇప్పుడు కింది వైపు అడ్జస్ట్లన్నీ నీట్గా మర్చుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అంటే షర్టు పొడవు చూసుకొని లెంత్ స్టిచ్ అనేది వేసుకోండి. రెండు క్లాతుల్ని అయితే సరిచూసుకొని రాంగ్ వైపు సమానంగా ఉండేలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము సైడ్ జాయింట్లు చేసుకుందాము. సైడ్ జాయింట్లు అనేది మీ దగ్గర ఆల్తి షర్ట్ ఉంటే చూసి చేసుకోండి, లేదా లెంత్ ఒకవేళ మీరు ఎవరిదైనా కుట్టాలి అనుకుంటే మార్కింగ్ చేసుకొని ఉండింటారు కదా, ఆ మార్కింగ్ దగ్గర చూసుకొని మనము హ్యాండ్ లూజు అలాగే చంక దగ్గర లూజు చూసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోండి. నేనైతే ఆల్తి ఒక డ్రెస్ అయితే కుట్టేశాను కదా, అదే లెంత్ అయితే హ్యాండ్ చూసుకొని ఇలా ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ వేసిన తర్వాత షర్టుకు అనేది ఎక్కువ క్లాత్ అయితే వదలం ఫ్రెండ్స్, మనం బ్లౌజుకు వదిలినట్టు కరెక్ట్ లెంత్ చూసుకొని ఒక ఇంచు ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చివర్లో ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకొని డబుల్ స్టిచ్ అయితే వేయండి. మనము హ్యాండ్కి వేసాం కదా క్లాత్ పైన స్టిచ్ అనేది, అలా చూసుకొని క్లాత్ పైన పడేలా డబుల్ స్టిచ్ అయితే రెండు వైపులా జాయింట్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ప్యాకెట్. మన ఇష్టం ఫ్రెండ్స్, మీరు ప్యాకెట్ వేయాలి అనుకుంటే వేయండి, లేదా ఆప్షన్ వదిలేయండి. నేనైతే ప్యాకెట్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. చిన్నపిల్లలు కదా, ఏవైనా పెన్సిళ్ళు అలాగే బలపము అలాగే పెట్టుకుంటారు కదా, దానికోసం అనేసి ఒక సిక్స్ ఇంచెస్ లెంత్తో అయితే నేను పాకెట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇలా చూసుకొని పాకెట్ అనేది స్టిచ్ చేయండి. ఏవైనా ఎక్స్ట్రా పీసెస్ క్లాత్ అట్లుంటే లోపల నీట్గా కట్ చేసుకొని పిన్నులు అనేది సెట్ చేసుకొని ఇలా పైవైపు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ రిటర్న్లో డబల్ స్టిచ్ అయితే వేయండి. ఎంతో అందమైన ప్యాకెట్ రెడీ. నెక్స్ట్ వచ్చేసి కాలర్ అండి. మెయిన్ జాగ్రత్తగా చూడండి. కాలర్ని రెండింటికి సెంటర్కి మడత వేసుకొని నేనైతే డబల్ క్లాత్ పైన టేప్ తీసుకొని లెంత్ అయితే చూసుకుంటున్నాను. ఇలా లెంత్ అయితే చూసుకోండి. బటన్స్ కాజా పట్టి దగ్గర నుంచి షోల్డర్ కాలర్ సెంటర్ వరకు అయితే చూసుకుంటున్నాను. నాకైతే తొమ్మిదిన్నర వచ్చేసింది. ఇప్పుడు ఇదే తొమ్మిదిన్నరని మనము డబల్ క్యాన్వాస్ పైన మనము లెంత్ అనేది తీసుకోండి. నేనైతే ఇలా క్యాన్వాస్ని అయితే తీసేసుకొని ఇలా సెంటర్కి మడత వేసేసుకొని ఒక పిన్ అనేది సెట్ చేసుకుంటున్నాను. క్యాన్వాస్ని కరెక్ట్ తొమ్మిదిన్నర లెంత్లో ఉండేలా చూసుకొని ఒక చిన్న పిన్ అయితే పెట్టేసుకోండి. ఇలా పిన్ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి లెంత్ అనేది చూసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనము ఏవైనా కొంచెము హెచ్చు తగ్గులున్న చోట ఇలా మార్కింగ్ అయితే లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒకటిన్నర ఇంచు దగ్గర ఒక చిన్న డాట్ అయితే పెట్టేశాను. మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూడండి, కింది వైపు కొంచెం క్రాస్గా అయితే పెట్టి డ్రా చేశాను. నెక్స్ట్ వచ్చేసి డబల్ కాలర్ కోసము మళ్ళీ ఒకటిన్నర ఇంచు దగ్గర అయితే ఒక మార్కింగ్ పెట్టేశాను. అలాగే రెండున్నర దగ్గర క్రాస్గా ఒక మార్కింగ్ పెట్టేసి ఆ రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్రాస్గా కొంచెం క్రాస్గా లైన్ డ్రా చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా కాలర్ షేప్ వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోండి. ఇంత కష్టపడి చేస్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డబల్ కాలర్ కోసం లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు డబల్ కాలర్ని అయితే నేను సెంటర్లో లైన్ డ్రా చేసిన చోట సపరేట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా రెండు పిన్నులు సెట్ చేసుకొని కాలర్ని అయితే నీట్గా కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా పిన్నులు యూజ్ చేయండి, క్యాన్వాస్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకున్న చోట కూడా క్యాన్వాస్ని అనేది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము క్లాత్ పైన ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తాను. క్యాన్వాస్ అనేది కింద కాలరు కొంచెము క్రాస్గా అయితే ఉండాలి కదా, ఇలా అంచుల వైపు నేనైతే కొంచెం రౌండ్గా అనేది కట్ చేసుకుంటున్నాను. చూడండి, అలా లవ్ రౌండ్గా వచ్చేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు క్యాన్వాసుల్ని క్లాత్ పైన అయితే పెట్టేసుకొని మనము నీట్గా మార్కింగ్ వేసుకొని ఐరన్ అయితే చేసుకోండి. నేను పై కాలర్కి డబుల్ క్లాత్ అయితే ఒకటేసారి తీసుకుంటున్నాను.
కింద చిన్న కాలర్కి అయితే కరెక్ట్ లెంత్ ఉండేటట్లు చూసుకొని ఐరన్ అయితే చేసుకుంటున్నాను. మీ దగ్గర ఐరన్ ఉంటే ఐరన్ చేసుకోండి, లేకపోతే చుట్టూ అయినా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నేనైతే ఐరన్ చేసుకున్నాను. ఇప్పుడు కింద చిన్న కాలర్ని అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. మీరైతే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్లు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను పై వైపు పెద్ద కాలర్ని అయితే ఇలా క్లాత్ అయితే హోల్ చేసేసి చుట్టూ అనేది ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే పై వైపు కానీ సైడ్లలో కానీ క్లాత్ అనేది ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కాలర్ని అనేది రివర్స్ చేసుకోండి. కాలర్ అంచుల వైపు మోట్లల్లో ఏవైనా స్క్రూ డ్రైవర్ లేదా పిన్ పెట్టేసి నీట్గా షేప్ వచ్చేలా అంచుల్ని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కాలర్కి పై వైపు అయితే మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉన్నా నీట్గా అయితే కట్ చేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న కాలర్ని అయితే తీసుకొని ఒకవైపు అయితే ఇలా మడత పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ మడత అనేది మనము కాలర్కి జాయింట్ చేసే వైపున ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ అనేది తీసుకోవాలి. వేస్ట్ క్లాత్ తీసుకొని మనము పెద్ద కాలర్ని అయితే జాయింట్ చేయండి. చూడండి, చిన్న కాలర్ మీద వేస్ట్ క్లాత్ తీసుకున్నాను. నేనైతే పెద్ద కాలర్ని ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. అంటే నీట్గా ఎక్కడ కడ కదలకుండా సమానంగా రావడం కోసం అనేది ఒక స్టిచ్ వేసేసి ఇప్పుడు ఫస్ట్ వేస్ట్ క్లాత్, తర్వాత పెద్ద కాలరు, తర్వాత చిన్న కాలరు రెండింటిని పెట్టి మొత్తం అయితే ఒక స్టిచ్ వేసుకొని ఇలా తిరగదిప్పేసుకొని టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా కింది వైపు ఎక్స్ట్రా వదులుకున్న క్లాత్ని అయితే నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. అంటే ఈ కుట్టు పైన కాలర్ కుట్టు అనేది పడాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. పై క్లాత్ పైన స్టిచ్ పడకుండా ఇలా మొత్తం ఓపెన్ ఉండేలా చూసుకోండి. నేను మార్కింగ్ వేశాను కదా, ఆ మార్కింగ్ పైన ఈ కాలర్ కుట్టు అనేది స్ట్రైట్గా పడాలి. ఇలా క్లాత్ని అయితే తీసేసుకొని, అంటే అదే ఫ్రెండ్స్ షర్టు కుట్టాం కదా మనము, ఆ క్లాత్ని అయితే తీసేసుకొని ఇలా ఆపోజిట్ వైపు పెట్టేసుకొని కాలర్ అనేది ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్టిచ్ వేసుకున్న క్లాత్ని అయితే రివర్స్ చేసుకోవాలి. చూసుకొని ఎక్కడ లాగకుండా కరెక్ట్ లెంత్ వచ్చేలా చూసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ షర్టును అనేది ఇలా రివర్స్ వేసుకొని ఈ క్లాత్ని ఇలా హోల్డ్ చేసేసి కాలర్ని అనేది క్లోజ్ చేసేసి పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. చూడండి, ఇలా కాలర్ని క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఒక స్టిచ్ అనేది సెంటర్లో వేస్తున్నానండి. మనం ఫస్ట్ వేయలేదు కదా, ఇలా వేసాము అంటే కాలర్ మర్చుకున్నప్పుడు కొంచెం నీట్గా మడుగుతుంది, లుక్ అనేది కూడా బాగుంటుంది. చూడండి, కా మీరు షర్టు లెంత్ చూసుకొని నీట్గా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి. షర్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను ఫ్రాక్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో రెండు అయితే పెడతానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching friends.